ఓం శాంతి. ఈరోజు మురళి 17/2/2026. మధురమైన పిల్లలారా, ఇప్పుడు మీరు అమరలోకాన్ని స్థాపించేందుకు నిమిత్తమయ్యారు. అక్కడ ఏ విధమైన దుఃఖము లేదా పాపము ఉండదు. దుఃఖము ఉండదు లేదా పాపము ఉండదు. అది నిర్వికారి ప్రపంచం. అక్కడ వికారాలే ఉండవు, నిర్వికారి ప్రపంచం అది. అక్కడ దుఃఖం ఉండదు, సుఖం ఉంటుంది. అలాంటి అమరలోకాన్ని బాబా స్థాపించేందుకు వచ్చారు. ప్రశ్న: ఈశ్వరీయ ఫ్యామిలీ అద్భుతమైన ప్లాన్ ఏమిటి? బాబా యొక్క ఫ్యామిలీ అద్భుతమైన ప్లాన్ ఏమిటి అని బాబా అడుగుతున్నారు. జవాబు: ఫ్యామిలీ ప్లానింగ్ చేయడం, ఒక్క సత్యధర్మ స్థాపన చేసి అనేక ధర్మాలను వినాశం చేయడం ఈశ్వరీయ ఫ్యామిలీ ప్లాన్. మనుషులు జనాభా నియంత్రణ చేసేందుకు ప్లాన్లు తయారు చేస్తారు, కానీ వారి ప్లాన్లు నడవవు. ఎందుకంటే పరంధామం ఖాళీ కావాలి కదా. పరంధామం ఖాళీ అయినప్పుడే సత్యుగం ప్రారంభమవుతుంది. అక్కడ ఖాళీ అయితేనే ఇక్కడ నిండుతుంది. నిండాలని ఉన్నప్పుడు ఎంత ఏం చేసినా కుదరదు. నేనే కొత్త ప్రపంచాన్ని స్థాపిస్తాను, అప్పుడు మిగిలిన ఆత్మలందరూ పైకి ఇంటికి వెళ్ళిపోతారు. చాలా కొద్ది మంది ఆత్మలు మాత్రమే ఉంటారు. ఓం శాంతి. ఓం శాంతి బాబా. ఇది ఇల్లు, విశ్వవిద్యాలయం మరియు సంస్థ కూడా. వారు శివబాబా అని పిల్లలైన మీకు తెలుసు. ఆత్మలు శాలిగ్రామాలు. ఈ శరీరం ఆత్మదే. ఇది నా ఆత్మ అని శరీరం అనరు, శరీరం అనదు. నోరుంటేనే కదా అంటుంది. ఆత్మ ఉంటేనే నోరు పనిచేస్తుంది. ఆత్మయే ఇది నా శరీరము అంటుంది. ఆత్మ అవినాశి, శరీరం వినాశి. ఇప్పుడు మీరు స్వయంని ఆత్మగా భావిస్తారు. మన తండ్రి శివుడు, తాను పరమాత్మ. వారు మన ఉన్నతోన్నతుడైన తండ్రి, ఉన్నతోన్నతుడైన టీచర్, ఉన్నతోన్నతుడైన గురువు. భక్తిలో కూడా ఓ గాడ్ ఫాదర్ అని పిలుస్తారు. మరణించే సమయంలో కూడా ఓ భగవంతుడా, ఓ ఈశ్వరా అని అంటారు. అలా పిలుస్తారు కదా. కానీ ఎవరి బుద్ధిలోనూ యథార్థంగా కూర్చోదు. ఆత్మలందరికీ తండ్రి అయితే ఒక్కరే. మళ్ళీ ఓ పతిత పావన అని కూడా పిలుస్తారు. తద్వారా వారు గురువు అని కూడా అర్థమవుతుంది. మమ్మల్ని దుఃఖాల నుండి విముక్తులను చెయ్యండి, శాంతిధామంలోకి తీసుకెళ్ళండి అని పిలుస్తారు. కావున బాబా తండ్రి అయినారు, అలాగే పతిత పావనుడైన సద్గురువు అయినారు. సృష్టి చక్రం ఎలా తిరుగుతోంది, మనుషులు 84 జన్మలు ఎలా తీసుకుంటారు అనే అనంతమైన చరిత్ర మరియు భూగోళాలను బాబా వినిపిస్తున్నారు.
బాబా అనంతమైన చరిత్ర భూగోళాలను వినిపిస్తున్నారు. కావున వారు ఉన్నతోన్నతుడైన శిక్షకుడు కూడా. అజ్ఞాన కాలంలో తండ్రి వేరుగా, టీచర్ వేరుగా, గురువు వేరుగా ఉంటారు. ఈ బేహద్ తండ్రి, టీచర్, గురువు ఒక్కరే. ఎంత తేడా ఉంది! బేహద్ తండ్రి పిల్లలకు బేహద్ వారసత్వాన్ని ఇస్తారు. ఆ తండ్రి కూడా హద్దు యొక్క వారసత్వాన్ని ఇస్తారు. చదువు కూడా హద్దులోనిదే. ప్రపంచం యొక్క చరిత్ర భూగోళాల గురించి ఎవ్వరికీ తెలియదు. లక్ష్మీనారాయణులు రాజ్యాన్ని ఎలా పొందారు, ఎంతకాలం రాజ్యం కొనసాగింది, మళ్ళీ త్రేతాయుగంలో సీతారాములు ఎంతవరకు రాజ్యం చేశారు, ఇది ఎవ్వరికీ తెలియదు. సర్టన్ ఆయుష్ ఎవ్వరికీ తెలియదు. బాబా వచ్చి నిర్దిష్టమైన రహస్యాన్ని చెప్తారు. బాబా అంటున్నారు, ఇప్పుడు మనల్ని చదివించేందుకు బేహద్ తండ్రి వచ్చారని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. మళ్ళీ తండ్రి సద్గతి మార్గాన్ని తెలియచేస్తారు. మీరు 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ పతితులుగా అయ్యారు. ఇప్పుడు పావన్లుగా కావాలి. ఇది తమోప్రధాన ప్రపంచం. ప్రతి వస్తువు సతోరజో తమోలేకి వస్తుంది. ఈ సృష్టి ఏదైతే ఉందో దానికి కూడా ఆయుష్ ఉంది. అది కొత్త నుండి పాతగా అవుతుంది, పాత నుండి కొత్తగా అవుతుంది. ఇదైతే అందరికీ తెలుసు. సత్యుగంలో భారతదేశమే ఉండేది, అందులో దేవీ దేవతల రాజ్యం ఉండేది. అచ్చా, ఆ తర్వాత ఏం జరిగింది? వారు పునర్జన్మలు తీసుకున్నారు. సతోప్రధానం నుండి సతో, సతో నుండి రజో తమోల్లేకొచ్చారు. ఇన్నిన్ని జన్మలు తీసుకున్నారు. భారతదేశంలో 5000 సంవత్సరాల క్రితం లక్ష్మీనారాయణల రాజ్యం ఉన్నప్పుడు అక్కడ మనుషుల వయస్సు సగటున 120 సంవత్సరాల నుండి 150 సంవత్సరాలు ఉంటుంది. దాన్ని అమరలోకం అని అంటారు. అక్కడ ఎప్పుడూ అకాల మృత్యువులు జరగవు. ఇది మృత్యులోకం. అమరలోకంలో మనుషులు అమరులుగా ఉంటారు. ఆయుష్ ఎక్కువగా ఉంటుంది. సత్యుగంలో పవిత్ర గృహస్థ ఆశ్రమం ఉండేది. దాన్ని నిర్వికారి ప్రపంచం అంటారు. ఇప్పుడు అది వికారీ ప్రపంచం. ఇది మనం శివబాబా సంతానమని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. వారసత్వం శివబాబా నుండే లభిస్తుంది. వీరు దాదా బ్రహ్మబాబా, వారు తాత. వారసత్వం తాత నుండే లభిస్తుంది. తాత వారసత్వం పైన అందరికీ హక్కు ఉంటుంది. బ్రహ్మను ప్రజాపిత అని అంటారు. యాడమ్ మరియు ఈవ్ అంటారు ముస్లిం క్రిస్టియన్ సహోదరులు. ఆదం బీబీ అంటారు. తానైతే నిరాకారుడైన తండ్రి, ఈ ప్రజాపిత సాకార తండ్రి. ఇతడికి తన శరీరం ఉంది, ప్రజాపిత బ్రహ్మకు. శివబాబాకు తన శరీరం లేదు. కావున మీకు బ్రహ్మ ద్వారా శివబాబా వారసత్వం లభిస్తుంది. తాత వారసత్వం తండ్రి నుండే లభిస్తుంది కదా. శివబాబా బ్రహ్మ ద్వారా మనుష్యుల నుండి దేవతలుగా తయారు చేస్తున్నారు. మనుష్యుల నుండి దేవతలుగా అయ్యేందుకు ఒక్క క్షణం పట్టదు.
ఇదంతా మరి ఎందుకు? బాబా అంటున్నారు, మనుషుల నుండి దేవతలుగా అయ్యేకి ఒక క్షణం పట్టదు. అలా ఎవరు తయారు చేశారు? భగవంతుడు. గ్రంథంలో మహిమ చేస్తారు కదా, మహిమ ఎంతగానో ఉంది. ఆ ఒక్కరిని స్మృతి చేసినట్లయితే వారసత్వం మీదవుతుంది అని బాబా అంటారు. గురునానక్ కూడా సాహెబ్ని జపిస్తే సుఖం లభిస్తుంది అంటారు. ఆ నిరాకారుడైన అకాలమూర్తి అయిన తండ్రి మహిమనే గాయనం చేస్తారు. మీరు నన్ను స్మృతి చేసినట్లయితే మీకు సుఖం లభిస్తుందని బాబా అంటారు. ఇప్పుడు తండ్రినే స్మృతి చేస్తారు. యుద్ధం ప్రారంభమవుతుంది. మళ్ళీ లక్ష్మీనారాయణల రాజ్యంలో ఒకే ధర్మం ఉంటుంది. బాబా అంటున్నారు, ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు. భగవాన్ వాచ పతిత పావనుడు జ్ఞానసాగరుడు భగవంతుడే. తానే దుఃఖహర్త సుఖకర్త. ఎప్పుడైతే మనం తండ్రి పిల్లలుగా అవుతామో అప్పుడు తప్పకుండా మనం సుఖంలో ఉండాలి. భారతవాసులు తప్పకుండా సత్యుగంలో ఉండేవారు. మిగిలిన ఆత్మలందరూ శాంతిధామంలో ఉంటారు. ఇప్పుడైతే ఆత్మలన్నీ ఇక్కడికి వచ్చేస్తాయి. మళ్ళీ మనం వెళ్ళి దేవీ దేవతలుగా అవుతాం. స్వర్గంలో పాత్రను అభినయిస్తాం. ఈ పాత ప్రపంచం దుఃఖధామం, కొత్త ప్రపంచం సుఖధామం. ఇల్లు పాతదైపోతే అందులోకి పాములు మొదలైనవి వచ్చేస్తాయి. ఈ ప్రపంచం కూడా అటువంటిదే. ఈ కల్పమాయుష్య 5000 సంవత్సరాలు. ఇప్పుడు ఇది అంతిమం. కొత్త ప్రపంచంగా, కొత్త ఢిల్లీగా, రామరాజ్యంగా అవ్వాలని గాంధీజీ కూడా కోరుకునేవారు. కానీ ఇది కేవలం తండ్రి పని. దేవతల రాజ్యంనే రామరాజ్యం అంటారు. కొత్త ప్రపంచంలో తప్పకుండా లక్ష్మీనారాయణల రాజ్యం ఉంటుంది. మొదట రాధాకృష్ణులు ఇరువురు వేరువేరు రాజధానులకు చెందినవారు. మళ్ళీ వారి వివాహం జరిగితే లక్ష్మీనారాయణలుగా అవుతారు. బాబా అంటున్నారు, లక్ష్మీనారాయణల ప్రపంచం ఉండేది, రాజ్యం ఉండేది. అది ఇప్పుడు ధర్మభ్రష్టం కర్మభ్రష్టం అయిపోయింది కదా. ప్రజలే ఇదిగా రాజులుగా, రాజులే ప్రజలుగా అయిపోయినారు. తప్పకుండా ఈ సమయంలో అటువంటి కర్మలు చేసి ఉంటారు. బాబా మీకు కర్మ, అకర్మ, వికర్మల గుహ్యగతిని గురించి అర్థం చేస్తున్నారు. రావణ రాజ్యంలో మనుషులు ఏ కర్మలు చేస్తారో ఆ కర్మలు వికర్మలుగా అయిపోతాయి. సత్యుగంలో కర్మలు అకర్మలుగా ఉంటాయి. గీతలో కూడా ఉంది, కానీ పేరుని మార్చేశారు. ఇది పొరపాటు బాబా అంటున్నారు. కృష్ణ జయంతిని కూడా జరుపుతారు. సత్యుగంలోనే ఉంటుంది కృష్ణ జయంతి, ఇక్కడెక్కడ ఉంటుంది? శివుడైతే నిరాకారుడైన పరంపిత పరమాత్మ, కృష్ణుడు సాకార మానవుడు. మొదట శివ జయంతి జరుగుతుంది, ఆ తర్వాత కృష్ణ జయంతి. భారతదేశంలోనే జరుపుకుంటారు శివరాత్రిని. తండ్రి వచ్చి భారతదేశంను స్వర్గంగా తయారు చేస్తారు. శివ జయంతి తర్వాతనే కృష్ణ జయంతి జరుగుతుంది. రెండింటికి మధ్యలో రాఖీ ఉంటుంది.
అంటే శివబాబా వచ్చినాక జ్ఞానం చెప్పినాక మనం పవిత్రమయ్యే రాఖీని కట్టుకున్నాక మళ్ళా కృష్ణుని యొక్క సత్యుగంలో వెళ్ళగలుగుతాం. ఎందుకంటే పవిత్రత కావాలి. అలాగే పాత ప్రపంచ వినాశం కూడా జరగాలి. మళ్ళీ యుద్ధం జరిగినప్పుడు అందరూ సమాప్తమైపోతారు. మళ్ళీ మీరు వచ్చి కొత్త ప్రపంచంలో రాజ్యం చేస్తారు. మీరు ఈ పాత ప్రపంచం మృత్యులోకం కోసం చదువుకోరు. మీ చదువు కొత్త ప్రపంచమైన అమరలోకం కోసం. ఇటువంటి కాలేజ్ ఇంకెక్కడా ఉండదు. ఇప్పుడు ఇది మృత్యులోకం యొక్క అంతిమ సమయం. కావున త్వర త్వరగా చదువుకొని చురుకైన వారిగా కావాలని బాబా చెప్తున్నారు. బాబా తండ్రి పతిత పావనుడు, ఆయన వచ్చి చదివిస్తున్నారు. కావున ఇది ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. భగవాన్ వాచ అని ఉంది. కృష్ణుడైతే సత్యుగం యొక్క యువరాజు. అతడు కూడా శివబాబా నుండే వారసత్వాన్ని తీసుకుంటాడు. ఈ సమయంలో అందరూ భవిష్యత్ కోసం వారసత్వాన్ని తీసుకుంటున్నారు. మళ్ళీ ఎంతగా చదువుకుంటారో అంతగా వారసత్వం లభిస్తుంది. చదువుకోకపోతే బాబా అంటారు పదవి తగ్గిపోతుంది. ఎక్కడైనా ఉండండి, చదువుకుంటూ ఉండండి. మురళి అయితే విదేశాలకు కూడా వెళ్తుంది. బాబా రోజు అప్రమత్తం చేస్తూ ఉంటారు. పిల్లలు బాబాను స్మృతి చేయండి. దీని ద్వారా మీ వికర్మలు వినాశం అవుతాయి. ఆత్మలో ఏదైతే మలినాలు కలిశాయో అవి తొలగిపోతాయి. ఆత్మ 100% శుద్ధంగా అవుతుంది. ఇప్పుడైతే అపవిత్రంగా ఉంది. భక్తినైతే ఎంతోమంది మనుషులు చేస్తూనే ఉంటారు. తీర్థయాత్రలకు మేళలకు లక్షలాది మంది వెళ్తూ ఉంటారు. ఇవైతే జన్మ జన్మాంతరాలుగా కొనసాగుతూ వస్తాయి. ఎన్నో మందిరాలు మొదలైనవి నిర్మిస్తారు, కష్టపడతారు, అయినా మెట్లు దిగుతూనే వస్తారు. ఈ పైకెక్కే కళ ద్వారా సుఖధామంలోకి వెళ్తామని, మళ్ళీ మనం దిగాల్సిందేనని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. మళ్ళీ కళలు తగ్గిపోతూ ఉంటాయి. 10 సంవత్సరాల తర్వాత కొత్త ఇంటి శోభ తప్పకుండా తగ్గిపోతుంది. మీరు కొత్త ప్రపంచమైన సత్యుగంలో ఉండేవారు. 1250 సంవత్సరాల తర్వాత రామరాజ్యం ప్రారంభమైంది. ఇప్పుడైతే పూర్తిగా తమోప్రధానులుగా ఉన్నారు. మనుషులు ఎంతమంది ఉన్నారు, ప్రపంచం ఎంత పాతగా అయిపోయింది. వారైతే ఫ్యామిలీ ప్లానింగ్ను తయారు చేస్తూ ఉంటారు, ఎంతగా కష్టపడుతూ ఉంటారు. ఇది కేవలం భగవంతుడైన తండ్రి పని అని మనం రాస్తాం. సత్యుగంలో 9-10 లక్షల మంది మాత్రమే మిగులుతారు. మిగిలిన వాళ్ళంతా మధురమైన ఇల్లైన పరంధామానికి వెళ్ళిపోతారు. ఇది భగవంతుడైన తండ్రి ప్లానింగ్. ఒక్క ధర్మస్థాపన, మిగిలిన అన్ని ధర్మాల వినాశనము తండ్రి వినాశనము జరుగుతుంది. తండ్రి తమ పని చేస్తున్నారు. బాబా అంటున్నారు, వికారాల్లోకి వెళ్ళండి, బాబా అంటున్నారు, వికారాల్లోకి వెళ్ళండి కానీ పిల్లలు పుట్టకూడదు అని వాళ్ళు అంటారు. కానీ అలా చేయడం వల్ల ఏమీ జరగదు. ఈ ప్లానింగ్ అయితే బేహద్దు తండ్రి చేతిలోనే ఉంది. నేనే దుఃఖధామమును సుఖధామంగా తయారు చేసేందుకు వచ్చాను. నేను ప్రతి 5000 సంవత్సరాల తర్వాత కలియుగ అంతిమంలో మరియు సత్యుగం యొక్క ఆదిలో వస్తాను. ఇప్పుడు ఇది సంగమయుగం. ఇప్పుడు పతిత ప్రపంచం నుండి పావన ప్రపంచంగా అవుతుంది. పాత ప్రపంచ వినాశనము మరియు కొత్త ప్రపంచ స్థాపన జరుగుతుంది. ఇది కేవలం తండ్రి పనే. సత్యుగంలో ఒకే ధర్మం ఉండేది. ఈ లక్ష్మీనారాయణులు విశ్వాధిపతులుగా మహారాజా మహారాణిగా ఉండేవారు. ఈ మాల ఎవరిది తయారైందో కూడా మీకు తెలియదు. తెలుసు అంటే మనకు తెలుసు రుద్రమాల ఏది, విష్ణుమాల ఏది అని. బాబా అంటున్నారు, ఎవరైతే సేవ చేసి వెళ్తారో వారి స్మృతి జరుగుతుంది. మొట్టమొదట జంట పూసలైన బ్రహ్మ సరస్వతులు ఉన్నారు. ఇది వారి మాల. వారు విశ్వంను నరకం నుండి స్వర్గంగా, పతితము నుండి పావనంగా తయారు చేస్తారు. ఈ సత్యుగంలో పావనంగా ఉండేవారు. అక్కడి ప్రవృత్తి మార్గం పవిత్రంగా ఉంటుంది. ఇప్పుడు పతితంగా అయిపోయింది. పతిత పావన రాండి, మీరొచ్చి మమ్మల్ని పావనంగా తయారు చేయండి అని గాయనం చేస్తారు. సత్యుగంలో ఈ విధంగా పిలువనే పిలువరు. సుఖంలో ఎవరూ తండ్రిని స్మృతి చేయరు. దుఃఖంలో అందరూ స్మరిస్తారు. తండ్రి ముక్తి ప్రదాత అయినారు, దయాసాగరుడైనారు, ఆనందసాగరుడైనారు. వారొచ్చి అందరికీ ముక్తి జీవన్ముక్తులనిస్తారు. తండ్రి మీరొచ్చి మధురమైన ఇంటిలోకి తీసుకెళ్ళండి అని పిలుస్తారు. ఇప్పుడు సుఖమేదీ లేదు. ఇది ప్రజలపైన ప్రజల యొక్క రాజ్యం. సత్యుగంలో రాజారాణి ప్రజలు అందరూ ఉంటారు. మీరు ఏ విధంగా విశ్వాధిపతులుగా అవుతారో బాబా వచ్చి తెలియచేస్తున్నారు. ఇక్కడ బాబా అంటారు, అక్కడ మీ వద్ద అపారమైన లెక్కలేనంత ధనం ఉంటుంది. బంగారు ఇటుకలతో ఇల్లు తయారవుతాయి. మిషన్ల నుండి బంగారు ఇటుకలను వెలువడుతూ ఉంటాయి. బంగారు ఇటుకలు వెలువడుతూ ఉంటాయి. మళ్ళీ అందులో కూడా వజ్రాలను రత్నాలను పొదుగుతారు. ద్వాపర యుగంలో కూడా ఎన్ని వజ్రాలు ఉండేవి. వాటిని అనేక మంది గజనీ మహమ్మద్ మొదలైన వాళ్ళు వచ్చి దోచుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు బంగారం ఏదీ కనిపించదు. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. నేను ప్రతి 5000 సంవత్సరాల తర్వాత వస్తానని బాబా చెప్తున్నారు. పాత ప్రపంచ వినాశం కోసం ఈ అటామిక్ బాంబులు మొదలైనవి తయారయ్యాయి. ఇది విజ్ఞానం. బుద్ధి ద్వారా ఎటువంటి వస్తువులు తయారు చేస్తారంటే వాటి ద్వారా తమ కులాన్నే నాశనం చేసుకుంటారు. ఇవేవి దాచి ఉంచడానికి కాదు, వీటితో రిహార్సల్స్ జరుగుతూ ఉంటాయి. ఎప్పటి వరకైతే రాజధాని స్థాపన జరగదో అప్పటి వరకు యుద్ధం జరగదు. ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. వాటితో పాటు ప్రకృతి వైపరీత్యాలు కూడా జరుగుతాయి. ఇంతమంది మనుష్యులు ఉండరు. ఇప్పుడు పిల్లలు ఈ పాత ప్రపంచాన్ని మర్చిపోవాలి మరియు మధురమైన ఇల్లైన స్వర్గ రాజ్యాధికారాన్ని స్మృతి చేయాలి. కొత్త ఇంటిని తయారు చేస్తే బుద్ధిలో ఆ కొత్తిల్లే గుర్తుంటుంది కదా. ఇప్పుడు కూడా కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోంది. తండ్రి సర్వుల సద్గతిదాత. ఆత్మలందరూ వెళ్ళిపోతారు, శరీరాలు మాత్రం ఇక్కడ సమాప్తమైపోతాయి. తండ్రి స్మృతి ద్వారా ఆత్మ పవిత్రంగా అవుతుంది. పవిత్రంగా తప్పక కావాలి. దేవతలు పవిత్రంగా ఉన్నారు కదా, వారి ముందు ఎప్పుడు బీడి, పొగాకు, సిగరెట్టు మొదలైనవి పెట్టరు. దేవతలకు నైవేద్యం పెడతామా? వారు వైష్ణవులు, దాన్ని విష్ణుపురి అంటారు. అది నిర్వికారీ ప్రపంచం, ఇది వికారీ ప్రపంచం. ఇప్పుడు మీరు నిర్వికారీ ప్రపంచంలోకి వెళ్ళాలి. ఇంకా కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. అటామిక్ బాంబుల ద్వారా అన్నీ సమాప్తమైపోతాయి. యుద్ధమైతే జరగాల్సే ఉంది. మమ్మల్ని ప్రేరేపించేవారు ఎవరో ఉన్నారు, కావునని మేము తయారు చేస్తున్నాము అని కూడా అంటారు. తమ కులం వినాశం జరుగుతోందని కూడా వారికి తెలుసు. కానీ అవి తయారు చేయకుండా ఉండలేరు. శంకరుని ద్వారా వినాశం జరుగుతుందనేది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. వినాశనం ముందుంది. జ్ఞాన యజ్ఞం ద్వారా ఈ వినాశ జ్వాల ప్రజ్వలితమవుతుంది. ఇప్పుడు మీరు స్వర్గాధిపతులుగా అయ్యేందుకు చదువుతున్నారు. ఈ పాత ప్రపంచం అంతమై కొత్తదిగా అయిపోతుంది. ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. చరిత్ర పునరావృతం అవ్వాల్సిందే. మొదట ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేది. ఆ తర్వాత చంద్రవంశీల క్షత్రియ వంశం ఉంటుంది. ఆ తర్వాత ఇస్లాములు, బౌద్ధులు మొదలైన వాళ్ళు వస్తారు. మళ్ళీ తప్పకుండా మొదటి నంబర్ వాళ్ళు వస్తారు. మరియు అందరూ వినాశమవుతారు. పిల్లలైన మిమ్మల్ని ఎవరు చదివిస్తున్నారు? నిరాకారుడైన శివబాబా. తానే టీచర్, సద్గురువు. ఆయన రావడంతో చదువుని ప్రారంభిస్తారు. కావుననే శివ జయంతియే గీతా జయంతి ఇంపార్టెంట్ ఇది.
గీతా జయంతి తర్వాత కృష్ణ జయంతి. శివబాబా సత్యుగ స్థాపనం చేస్తారు. కృష్ణపురి అని సత్యుగం అంటారు. ఇప్పుడు మిమ్మల్ని చదివించేవారు సాధు సన్యాసులు మనుష్యులు కాదు. వీరు దుఃఖహర్త సుఖకర్త బేహద్దు తండ్రి. వీరు 21 జన్మల కోసం మీకు వారసత్వాన్ని ఇస్తారు. వినాశమైతే జరగాల్సే ఉంది. కొందరిది ధూళిలో కలిసిపోతుంది, కొందరిది రాజులు తినేస్తారు. ఈ సమయం గురించే అంటారు. దొంగతనాలు కూడా ఎన్నో జరుగుతాయి. అగ్ని మంటలు అంటుకోనున్నాయి. ఈ యజ్ఞంలో అన్నీ స్వాహా కావాల్సి ఉంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా మంటలు అంటుకుంటాయి, మళ్ళీ ఆగిపోతాయి. ఇంకా కొద్దిగా ఆలస్యం ఉంది. అందరూ పరస్పరం పోట్లాడుకుంటారు. వదిలించే వాళ్ళు ఎవరూ ఉండరు. రక్తపు నదుల తర్వాత మళ్ళీ నేతి నదులు ప్రవహించాల్సి ఉంటుంది. దీనినే రక్తసిక్తమైన ఆట అని చెప్పడం జరుగుతుంది. పిల్లలు సాక్షాత్కారంలో కూడా చూశారు, మళ్ళీ ఇదే కళ్ళతో చూస్తారు. వినాశనానికి ముందే తండ్రిని స్మృతి చేయాలి. అప్పుడే తమోప్రధాన ఆత్మ సత్వప్రధానంగా అవుతుంది. తండ్రి కొత్త ప్రపంచ స్థాపన చేసేందుకు మిమ్మల్ని తయారు చేస్తున్నారు. రాజధాని పూర్తిగా స్థాపన అయిపోయాక వినాశం తప్పక జరుగుతుంది. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. సారాంశం: విష్ణుపురిలోకి వెళ్లేందుకు స్వయాన్ని అర్హులుగా తయారు చేసుకోవాలి. సంపూర్ణ పావనులుగా అవ్వాలి. అశుద్ధ ఆహార పానీయాలను త్యాగం చేయాలి. వినాశానికి ముందే మీ సర్వస్వాన్ని సఫలం చేసుకోవాలి. రెండవ పాయింట్, త్వర త్వరగా చదువుకొని తెలివైన వారిగా కావాలి. వికర్మలేవి జరగకూడదు, ఈ ధ్యాస ఉంచాలి. వరదానం: ఫిర్యాదులను యాద్లేకి పరివర్తన చేసుకునే స్వతః మరియు నిరంతర యోగిలుగా కండి. ఫిర్యాదులు కంప్లైంట్స్ని స్మృతిలేకి పరివర్తన చేసుకోండి. వారే నిరంతర యోగి, స్వతః యోగిగా అవుతారు. ఇప్పుడిప్పుడే పురుషార్థం, ఇప్పుడిప్పుడే ప్రత్యక్ష ఫలం. ఇదే సంగమయుగం యొక్క విశేషత. ఇప్పుడిప్పుడే పురుషార్థం, ఇప్పుడిప్పుడే ప్రత్యక్ష ఫలం, ఇప్పుడే స్మృతి స్వరూపం, ఇప్పుడే ప్రాప్తి యొక్క అనుభవం.
భవిష్యత్ యొక్క గ్యారెంటీ అయితే ఉండనే ఉంది, కానీ భవిష్యత్తు కన్నా శ్రేష్ఠ భాగ్యం ఇప్పటిదే. ఈ భాగ్యం యొక్క నశాలో ఉంటే స్వతహాగా స్మృతి ఉంటుంది. ఎక్కడైతే స్మృతి ఉంటుందో అక్కడ ఫిర్యాదులు ఉండవు. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఇది జరగడం లేదు, కొద్దిగా సహాయం చేయండి, ఇవన్నీ ఫిర్యాదులు. కావున ఫిర్యాదులు వదిలి స్వతః యోగులుగా, నిరంతర యోగులుగా అవ్వండి. స్లోగన్: ఎవరైతే స్వయంని అతిథులుగా భావిస్తూ నడుచుకుంటారో వారే మహాన్ స్థితిని అనుభవం చేసుకుంటారు. అవ్యక్త సూచన: ఏకత మరియు విశ్వాసం యొక్క విశేషత ద్వారా సఫలతా సంపన్నులుగా కండి. ఐకమత్యము ఉండాలా, విశ్వాసము ఉండాలా. సంఘటనా బలము, స్నేహ బలము, ఒకరికొకరు సహయోగం నిచ్చుకునే బలము మరియు సహనశీలత బలమును జమ చేసుకుంటే మాయ ఎప్పుడూ దాడి చెయ్యదు. జయ జయధ్వనులతో కూడిన నినాదం వెలువడుతుంది. ఎప్పుడైతే ఇంతమంది అనేకులుగా ఉండి కూడా ఒక్కరిగా కనిపిస్తారో, ఒక్కరి లగన్లోనే మగ్నులై ఉంటారో, ఏకరస స్థితిలో స్థితులై ఉంటారో, అప్పుడు ప్రత్యక్షత గుర్తులు కనిపిస్తాయి. మీ అందరి ప్రతిజ్ఞయే ప్రత్యక్షతను సమీపంగా తీసుకొస్తుంది. అంతే కదా బాబా? మీరు చెప్పేదన్నీ చెప్తారు, చేయాల్సింది మేమే. ఓం శాంతి. Thank you Baba, thank you.